Hello all, welcome back to my channel. ఈరోజు క్లాస్లో ఫోర్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఒత్తు పదాలు చదవడం. ఓకేనా? చూడండి, ఇక్కడ బిట్లో ఏమి ఇచ్చారు మనకి. క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లు చదవండి, ఒత్తు అక్షరాన్ని గుర్తించి గుర్తును ఒక బాక్స్ ఇచ్చారు మనకి ఇక్కడ లో రాయండి అని ఇచ్చారు. ఇక్కడ పిక్చర్ మనకేముంది? నక్క. ఓకేనా? కాకి కావొత్తుంది ఇక్కడ. ఈ కావొత్తుని బాక్స్లో రాయాలి. ఓకే, నెక్స్ట్ మొగ్గ, గా కింద గా అవుతుంది, గా ఒత్తుని బాక్స్లో రాద్దాం. నెక్స్ట్ పుచ్చకాయ, చా కింద చా అవుతుంది. ఓకే, చా ఒత్తుని బాక్స్లో రాద్దాం. గజ్జెలు, జే కింద జా అవుతుంది. ఓకే, నెక్స్ట్ పిట్ట, టా కింద టా అవుతుంది. ఓకేనా? టా ఒత్తు మనకి ఇక్కడ రాద్దాం. నెక్స్ట్ గొడ్డలి, డా కింద డా అవుతుంది. నెక్స్ట్ డా. ఓకే, నత్త, తా కింద తావత్తు, తావత్తు ఈ విధంగా ఉంటుంది మనకి ఇక్కడ రాద్దాం. ఓకే, అద్దం, డా కింద డావత్తు. నెక్స్ట్ జొన్న, నా కింద నా అవుతుంది ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ కప్ప, పా కింద పావత్తు. నెక్స్ట్ కొబ్బరి, బా కింద బా అవుతుంది. ఓకే, బా అవుతుంది ఇక్కడ రాద్దాం మనం. నెక్స్ట్ మా గుమ్మడి, మా కింద మా అవుతుంది. ఓకే, మా అవుతుంది ఇక్కడ రాద్దాం. పొయ్యి, ఈ కింద యా అవుతుంది. ఓకే, యా అవుతుంది మనం ఇక్కడ రాద్దాం. నెక్స్ట్ తొర్ర, రా కింద రా అవుతుంది. రావత్తు మనకి ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా. ఓకే, అల్లం, లా కింద లా అవుతుంది. నెక్స్ట్ గవ్వ, వా కింద వావత్తు. ఓకే, బస్సు, సు కింద సావత్తుంది. సావత్తు మనకి ఏ విధంగా ఉంది ఇక్కడ? ఓకే, నెక్స్ట్ కళ్ళు, లు కింద లా అవుతుంది. లా అవుతు ఏ విధంగా ఉంది మనకి? ఈ విధంగా మనము ఒత్తు పదాలను చదవచ్చు. వాటి ఒత్తులను గుర్తించి బాక్స్లో రాసాము ఇక్కడ. ఒకసారి ఈ పదాలన్నింటినీ చదువుదాం. ఒత్తు పదాలని: నక్క, మొగ్గ, పుచ్చకాయ, గజ్జెలు, పిట్ట, గొడ్డలి, నత్త, అద్దం, జొన్న, కప్ప, కొబ్బరి, గుమ్మడి, పొయ్యి, తొర్ర, అల్లం, గవ్వ, బస్సు, కళ్ళు. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.